నగరంలోని స్థానిక బాలాజీ నగర్ సెంటర్ నందు గల జ్యోతిరావు పూలే విగ్రహం వద్ద నెల్లూరు జిల్లాలోని అన్ని బీసీ సంఘాలు ఏకమై పూలే విగ్రహానికి పూలమాలలు వేసి తదనంతరం విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ నిన్నటి రోజు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి తిరుమల పరకామణి కేసులో విషయమై మాట్లాడుతూ విశ్రాంత ఐఏఎస్ ఐపీఎస్ అధికారులపై అనుచిత వ్యాఖ్యలు చేయడం శోచనీయమని, బీసీల మనోభావాలు దెబ్బతీయడమేనని, బీసీలను తక్కువగా మాట్లాడడం అహంకారానికి నిదర్శనంగా భావిస్తున్నామని అన్నారు. కావున బేషరతుగా క్షమాపణ చెప్పాలని, లేని పక్షంలో రాబోయే రోజుల్లో భారీ ఎత్తున ఆందోళన చేపడతామని, అలాగే రానున్న ఎన్నికల్లో బుద్ధి చెప్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో పలమాల శ్రీహరిరావు, బూదాటి రాధయ్య, బొమ్మి నాగకిషోర్, యనమల నాగేశ్వరరావు, సంపత్ యాదవ్, పద్మజ యాదవ్, సలీం, బుధవారం బాలాజీ, సమాధి శ్రీనివాసులు, నెల్లూరు జిల్లాలోని అన్ని బీసీ సంఘాల నాయకులు, మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నిన్న ఒక సమావేశంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పిచ్చి పట్టిన కుక్కలాగా పిచ్చి మాటలు మాట్లాడటం జరిగింది. ఏంటంటే గత గవర్నమెంట్లో మీ దగ్గర వంద మంది ఐఏఎస్ ఐపీఎస్ అధికారులను పెట్టుకున్నాం కాబట్టి ఈరోజు మాకు దీనికి నిదర్శనం కాదా? మీరు ఒక మాటలో చెప్పండి. ఈరోజు బీసీ ముద్దుబిడ్డ అయినటువంటి ఐఏఎస్ అధికారి అయినటువంటి కృష్ణయ్య గారిని మీరు అనుచిత వ్యాఖ్యలు చేయడం చాలా దారుణంగా ఉంది. కాబట్టి మీరు ఏవైతే వాడు వీడు అని అసభ్యకరంగా మాట్లాడారో ఆ మాటల్ని వెంటనే వెనక్కి తీసుకోవాలి. అంతేకాకుండా ఐఏఎస్ అధికారి అయినటువంటి కృష్ణయ్య గారికి, గోపీనాథ్ గారికి వీరిద్దరికి కూడా మీరు వెంటనే క్షమాపణ చెప్పాలని మేము మా బీసీ సంఘం తరఫున తెలియజేస్తున్నాము.
రోజు electronic, print media, social media ప్రతినిధులకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఒక మూడు విషయాల మీద ఈ రోజు మాట్లాడుతున్నాం. మీ అందరికీ తెలిసిందే, నిన్న వైఎస్ఆర్సిపి పార్టీ మాజీ ముఖ్యమంత్రి వర్యులు, అదేవిధంగా పార్టీ వ్యవస్థాపకులు, ప్రస్తుతం పులివెందుల శాసనసభ్యులు, అయ్యా మీరు నిన్న ఒక మీడియా సమావేశంలో ఐఏఎస్, ఐఆర్ఎస్, ఐపీఎస్, ఐఎఫ్ఎస్ ఉద్యోగాలంటే సివిల్ సప్లైస్ లో ఎంత కష్టపడి చదివితే ఆ ఉద్యోగాలు వస్తాయి. మీ చదువు ఏందో ఒక రమణారెడ్డి గారు అప్పుడప్పుడు మీడియాలో చెప్తుంటారు, ఇంటర్మీడియట్ ఫెయిల్ అని. ఆయనకు అసలు నువ్వు చదివింది ఆయనకి తెలుసు, మీరు ఐదో క్లాసే చదివిందని ఆయనకు తెలుసు. మీకు నాలెడ్జ్ ఎక్కడి నుంచి వస్తుంది? ఎవరిని ఎట్లా గౌరవించాలో ఏ విధంగా మీకు వస్తుంది? రాదు, మీలో మార్పు రాదు. మేమేంటంటే ఈ రోజు నెల్లూరు జిల్లా నుంచి స్టార్ట్ అయింది. బీసీ సంఘాలైతేనేమి ఎస్సీ ఎస్టీ మైనార్టీలందరూ కూడా కదం దొక్కి ముందుకు వస్తున్నారు. ఏంది మనం ఇప్పుడు దాకా వీళ్ళని మోసి వీళ్ళకి అధికారాలు ఇస్తే బీసీలని అవమానంగా మాట్లాడతారని. గతంలో కూడా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు ఒక ఐఏఎస్ అధికారి ఏపీ ఏపీ జెన్కో సిఎండి గారిని కూడా ఆయన ఆఫీసులో ఒక ఓసీ ఎమ్మెల్యే గారు ఆయన మీద చేయి చేసుకున్నాడు. అప్పుడు కూడా మేము నెల్లూరు జిల్లా నుంచి స్పందించినాం. కాబట్టి మేము మెయిన్ డిమాండ్ ఏంటంటే, మాకు అసలు బీసీల జాతీయ నాయకులు ఆర్ కృష్ణయ్య గారు పదే పదే చెప్తూ ఉంటారు, బీసీలు అనే వాళ్ళ ఆత్మ గౌరవాన్ని చంపుకొని బతకబడలేదు అని. కాబట్టి ఈ రోజు మా బీసీలు చైతన్యవంతులైనారు. మీరు నిన్న మాట్లాడిన దాన్ని వెనక్కి తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తున్నాము. లేని పరిస్థితుల్లో నీ సామాజిక వర్గం నాయకులు నెల్లూరులో ఉన్నారు. మేము రేపటి నుంచే ఈ రోజు సాయంత్రానికి నాయకులంతా కూడా సమావేశమై ఒక నిర్ణయం తీసుకొని నీ సామాజిక వర్గం సంబంధించిన నాయకులు ఇళ్ళ ముట్టడించి వాళ్ళని పరిగెత్తించి కొడతామని కూడా మీకు డిమాండ్. నీకేముంది, నువ్వు పోయి అలంకా ప్యాలెస్ లో కూర్చుంటావు, నా కాడలో దెబ్బలు తింటే తిన్నారు అనుకుంటావు. కాబట్టి అది కాదు, నీ నీ కార్యకర్తల్ని నీ పార్టీ వాళ్ళని కాపాడుకుంటావు, నీ విజ్ఞతకే మేము వదిలేస్తున్నాము. ఇప్పటికి కూడా మా బీసీలు అనే వాళ్ళు మిమ్మల్ని ఎంత గౌరవంగా మాట్లాడుతున్నారో మీరు అర్థం చేసుకొని, అయ్యా నేను ఈ పార్టీలో ఉండే బీసీలకు కూడా నేను ఒకటే చెప్తున్నానండి, ఏంటంటే ఆ విధంగా బీసీలను అవమానపరుస్తుంటే మీరు బీసీలుగా ఇంకా ఆ పార్టీలో ఎంతవరకు ఉండటం అనేది సమంజసం. నిజంగా ఆ రామకృష్ణయ్య గారు చెప్పినట్టు బీసీలు అనే వాళ్ళ పార్టీలో ఉండే వాళ్ళకి నిజాయితీ ఉంటే ఈ రోజు నుంచే బీసీలందరూ బయటికి రావాలని కూడా నేను కోరుకుంటున్న నా బీసీ సోదరులకి మనస్ఫూర్తి ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. నా పేరు బొమ్మి నాగకిషోర్ యాదవ్. నేను జాతీయ బీసీ సంక్షేమ సంఘం నెల్లూరు జిల్లా అధ్యక్షునిగాను, అఖిల భారతీయ యాదవ్ మహాసభ నెల్లూరు జిల్లా అధ్యక్షునిగాను బాధ్యతలు నిర్వహిస్తున్నాను. ఈనాటి యొక్క ముఖ్య ఉద్దేశం, మన మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు నిన్న ప్రెస్ మీట్లో బీసీ బీసీల యొక్క అధికారుల గురించి చాలా చులకనగా మాట్లాడటం జరిగింది. ఆయన గురించి ఈ యొక్క సబ్జెక్టు, ఆయా మీరు ఒక ముఖ్యమంత్రిగా వ్యవహరించున్నారు, మీరు మాట్లాడినటువంటి ఈ యొక్క విధానం వల్ల అందరూ ప్రతి ఒక్క బీసీ సోదరుడు, ప్రతి ఒక్క బీసీ బిడ్డ దీని గురించి చాలా చింతిస్తున్నారు, చాలా వేదనకు గురవుతున్నారు. మీరు మాట్లాడేటప్పుడు సరైన పదజాలాన్ని వాడవలసిందిగా మేమందరం కూడా మీకు సరిగ్గా డిమాండ్ చేస్తూ ఉన్నాం. మీరు మీరు ఎన్నైనా మాట్లాడండి, మీరు ఆధిపత్య పార్టీలు కేవలం బీసీ బీసీల యొక్క అధికారులను మీరు టార్గెట్ చేస్తూ మీరు ఈ రకమైనటువంటి పదజాలాన్ని వాడడం చాలా హేయకరమైనటువంటి చర్యగా మేము భావిస్తూ ఉన్నాం. మీరందరూ కూడా ఈనాడు అత్యధికంగా ఉండేటువంటి పరిస్థితి బీసీలు ఐఏఎస్లు, ఐపీఎస్లుగా అందరూ కూడా చదువుకొని రాణించి భవిష్యత్తులో భారతదేశానికి సేవలు అందించాలన్న ఉద్దేశంతో మా బడుగు బలహీన వర్గాల పిల్లలందరూ కూడా విద్యాభ్యాసం వైపు మొగ్గు చూపుతున్నారు. మా పిల్లలు మమ్మల్ని ప్రశ్నిస్తున్నారు, ఏమండి ఇంత ఇటువంటి ఉన్నత చదువులు చదివి కూడా మేము ఒక అధికార పార్టీల యొక్క అహంకారానికి, ఆధిపత్య పార్టీల అహంకారానికి మేమందరం కూడా బలి కావాల్సిందేనానని చెప్పి ప్రతి ఒక్కరూ ప్రశ్నిస్తున్నారు, మదన పడుతున్నారు. కాబట్టి మేము ఏ పార్టీ వారికైనా, ఏ అధికార పార్టీకైనా, అదే రకంగా ఏ ఆధిపత్య పార్టీ వర్గాల వారికైనా మేము తీవ్రమైనటువంటి హెచ్చరికను జారీ చేస్తున్నాం. మీరు మాట్లాడేటప్పుడు మా బీసీ అధికారుల గురించి, మా బీసీ సభ్యుల గురించి మీరు మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా వ్యవహరించాలని, అటువంటి కాని పక్షంలో మేమందరం కూడా ఎంతో చైతన్యం చెంది ఉన్నాం. మా చైతన్యం అనేది ఓటు ద్వారా, తద్వారా రాబోయే ఎలక్షన్లలో కూడా మీ అందరికీ కూడా బుద్ధి చెప్పేదానికి మేము సిద్ధంగా ఉన్నామని తెలియజేసుకుంటున్నాం.
తో పులివెందుల ఎమ్మెల్యే జగన్ ఏదైతే మాట్లాడాడో నిజంగా ఆయన అవగాహన ఏందో తెలుస్తా ఉంది. ఒక సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ప్రకారంగా ఒక కమిటీని వేసి కమిటీలో ఒక ఐఏఎస్ ఐపీఎస్ ఉండాలి ఈ తిరుమల విషయాల మీద అని చెప్పేసి దాని మీద సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ప్రకారంగా నీకు ఈరోజు ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకొని ఒక సిన్సియర్ అధికారుల్ని నియమించి దర్యాప్తు చేస్తా ఉంటే పనికి మాలిన భాష మాట్లాడినటువంటి జగన్మోహన్ రెడ్డి నువ్వు ఆలోచించుకోవాలా ఎలాంటి వ్యక్తుల్ని మాట్లాడేమని.
ఏ చెవు వస్తుంది వినోద్.
ఈ విధంగా దాదాపు ఇరవై సంవత్సరాలు అయిపోయింది కృష్ణయ్య గారు రిటైర్డ్ అయిపోయి నిస్వార్థంగా పనిచేసి సేవలు అందించి రాష్ట్రానికి ముఖ్యమైన సేవలు అందించి ఈరోజు రిటైర్డ్ అయిన తర్వాత కూడా ప్రభుత్వాలు గుర్తించి నామినేటెడ్ పదవుల్లో కూర్చోబెట్టినటువంటి గొప్ప వ్యక్తిని పట్టుకొని నువ్వు మాట్లాడే మాటలేంది అని అడుగుతా ఉన్నావు. రెండు, ఒక ఐపీఎస్ అధికారిని పట్టుకొని నువ్వు ఏం మాట్లాడుతావు అని అడుగుతా ఉన్నావు. మా కర్మగా అయితే భారతదేశంలో మేము చేసుకునే దౌర్భాగ్యం ఏంటంటే ప్రపంచం మొత్తం మీద ఏదైతే మైనారిటీలు అనే వాళ్ళు అడుక్కుంటారు మెజార్టీ వాళ్ళని. మాకు పట్టిన దరిద్రం ఏంటంటే మెజార్టీ పీపుల్ ఎవరైతే ఉన్నాం బీసీలో మేము మైనార్టీలు అడుక్కుంటున్నాం, రాజ్యాధికారం కోసం అడుక్కునే పరిస్థితి మాకు ఏర్పడింది.